Welcome to P M nine news. పేకాట డిఆర్ఓపై చర్యలు తీసుకోమంటే అరెస్టు చేస్తారా? సాకే హరి. ఎస్సీ ఏకసభ్య కమిషన్ చైర్మన్ సమావేశంలో ఆన్లైన్ పేకాట ఆడిన డిఆర్ఓపై చర్యలు తీసుకోమంటే అక్రమంగా అరెస్టు చేస్తారా అని ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సాకే హరి మండిపడ్డారు. గురువారం అనంతపురం నగరంలోని జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశానికి వస్తున్న బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మను సాకే హరి అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నాడని ప్రయత్నిస్తున్నాడని సాకే హరిని డిఎస్పీ శ్రీనివాసులు, సిఐలు శ్రీకాంత్, శాంతిలాల్లు అరెస్టు చేసి టూ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు.
మీరు ఇట్లా చేయొద్దండి. మీరు ఇట్లా పని చేస్తారు. అడుగుతామంటే కూడా ఏంటి మీరు సార్? అట్లా కాదు సార్, కరెక్ట్ కాదు. నేను చెప్తే ఒక్క మాట మీరు దయచేసి మీరు అర్థం చేసుకోవాలా. మాది ఒకటి ప్రజలు అట్లా కాదు సార్.
నువ్వు రిప్రజెంటేషన్ ఇస్తానంటే మేము ఒప్పుకుంటాం.
మేము
పద్ధతి కాదు.
ఏం చెప్తాము
నువ్వు నాపేమంటున్నావు? మేము ఒక్కరిని ఇద్దరు నువ్వు రిప్రజెంటేషన్ ఇస్తానంటే అందరూ కాదు కదా, అందరూ పోయి కాదు.
సార్, మేమేమంటామంటే అక్కడ బాధితులు అంతా ఎస్సీ ఎస్టీలో మేము మేము అట్లా అందరూ అట్లా ఎట్లా సార్?
మీటింగ్ అది
మేము సార్ సార్ నేనేమంటాను, ఒకటి రెండే మాటలు వేరు, అడ్డుకోవడం వేరు.
అంత వాగ్వివాదం వద్దు, బాగుండదు.
అడ్డుకునే అంత అవసరం మాకేముంది? మినిస్టర్ తో అడ్డుకోవాల్సిన అవసరం మాకేముంది? మేడంకి అంతా తెలుసు, మంత్రి గారికి. ఒక డిఆర్ఓను ఎట్లా ఆడతాడు? ఇస్మాన్ కార్డ్స్ ఎట్లా ఆడతాడు? అది దాని గురించి మీరు మాట్లాడరు. అది సిసిఎస్ పెట్టారు, కలెక్టర్ పెట్టారు. అట్లా కాదు, అది కాదు,
బాగుండదు, బాగుండదు మరి, బాగుండదు మరి.
నేను అది కాదు. మేము ఒక్కటే ఏం చెప్తామంటే మేడం గారిని అడుగుల్లో ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలో దాని మీద ఏం చర్యలు తీసుకున్నారు అని మేము అడుగుతాము.
ఏదైనా ఉంటే నువ్వు చేసుకోవాలా. పద్ధతిగా
సార్ మేమేమంటామంటే సార్, మాకు వేరే ఉద్దేశం లేదు. దానికోసం అని చెప్పేసి మీరు అతని మీద చర్య తీసుకున్నారు కదా అంటాము. అడగడమే, ఇదేం అడ్డుకునే అంత అవసరం మాకేముంది సార్?
లేదు, మీరు రండి, ఆర్అండ్బి దగ్గర నేను కల్పిస్తాను.
మేము ఇక్కడే అడుగుదాంలేండి అని నేను చెప్పినాను.
లేదు లేదు, రోడ్డు మీద రోడ్డు బయట మీ రండి, మేము గౌరవిస్తాం, మేము గౌరవిస్తా ఉన్నాం.
మీరు అట్లా మీరు ఏం చెప్తే అదంతా వినాలంటే ఇంకా మాకు కూడా కాదు సార్.
మీరు చెప్పింది ఏంటంటే మేము ఆర్అండ్బి ఏది కాడ ఎందుకంటే మేము లోపల కల్పిస్తా ఉంటాం కదా, మేము లోపల కల్పిస్తాను.
గేట్ కాడ అడుగుతాము, గేట్ కాడ కూడా అడగకూడదు అంటే
లోపలికి వస్తాం కదా.
ఇది కరెక్ట్ కాదు సార్. ప్రతిదీ మీ సమస్య సార్.
ఇది కాదు అన్నట్టు. ఒక ఇద్దరు వచ్చినా నేను కల్పిస్తాను చెప్తాను.
కలితే కూడా ఆ రోజు మరి ఎంత.